విద్యుత్ శక్తితో దీపాలు వెలగడం చూస్తున్నాం, పంకాలు తిరగడం చూస్తున్నాం, ఇంకా అనేక పనులు జరగడం చూస్తున్నాం. కానీ విద్యుత్ శక్తిని మనం చూడటం లేదు కదా. ఆ విధంగా ఈ ప్రపంచంలో ఎన్నో పరికరాలు పనిచేయడం చూస్తున్నాం. పంచభూతాల సంయోగంతో ప్రాణులు ఉద్భవిస్తున్నాయి, నశిస్తున్నాయి. అగ్ని మండుతుంది, నీరు ప్రవహిస్తుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఈ విధంగా ఎన్నో కార్యకలాపాలను చూస్తున్నాం. ఇందుకు కారణమైన శక్తిని మనం చూడటం లేదు. అదే ప్రాణశక్తి. అదే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి మనలో మన శరీరాన్ని, మనస్సుని నడిపించే ప్రాణవాయువుగా పనిచేస్తున్నది. ప్రాణం పనిచేయించడాన్ని పరిగణనలోకి తీసుకొని 5 విధాలుగా అది విభజించబడుతుంది. శరీరం, మనస్సు వంటివి పనిచేయడానికి కారణమైనది. ఇంకా చెప్పాలంటే ఈ వ్యవస్థలన్నింటికీ కావలసిన శక్తిని అందించేది ప్రాణమే. అందుకే తానే సమస్తాన్ని నడిపిస్తున్నట్లు ఇక్కడ ప్రాణం చెబుతూ ఉన్నది. ఈ ప్రాణశక్తికి అంత విశిష్టత ఉంది. ఇది నేను సింపుల్గా చెప్పాను. వివరంగా ఇంకా లోతుగా చెప్పాలంటే చాలా విషయాలు చెప్పాలి. ఈ వీడియో కూడా సరిపోదు. ప్రాణశక్తి విశిష్టత మాత్రం చాలా గొప్పది. ఉంటా.